నమస్తే అందరికీ. ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేను మంచిగా ఉన్నా. మా ఊరిలో ఉన్న ఆదివరాహ స్వామి గుడి గురించి మీకు చెప్దామని అనుకుంటున్నా. వరాహ అవతారంలో జలప్రలయంలో చిక్కుకున్న ఈ భూమండలాన్ని తన కోరల మీద ఆ ఆదిదేవుడు రక్షించాడని పురాణాలు చెబుతున్నాయి. ఇలాంటి విగ్రహాలు మన తెలంగాణ రాష్ట్రంలో ఒకే ఒక చోట ఉంది. అది మన పెద్దపల్లి జిల్లాలోని కమాన్పూర్లో ఉంది. తిరుమలలో వరాహస్వామి ఆలయం తర్వాత మళ్ళీ మన పెద్దపల్లి జిల్లాలోనే ఉంది. మొదట్లో చిన్న ఎలుక ఆకారంలో స్వామి వెలిశాడంట. ఈ విగ్రహంపై వెంట్రుకలు కనబడటం మరొక అరుదైన విషయం. ఆ స్వామి నడిచి వచ్చిన పాదాల ఆనవాళ్లు కూడా మరో బండపై దర్శనమిస్తాయి. ఈ ఆలయాన్ని అభివృద్ధి చేయడానికి సింగరేణి సంస్థ బుల్డోజర్తో చదును చేస్తుండగా ఒక బండరాయికి ఆ బుల్డోజర్ తగిలి అక్కడ పాదాలు ప్రత్యక్షమయ్యాయి. అవి నడిచి వచ్చినట్లు ఆనవాళ్లు కూడా ఉన్నాయి. ఈ గుడికి ఎలాంటి మందిరం కానీ గోపురం కానీ నిర్మించవద్దని, తను ఎప్పుడూ బయటనే ఉంటానని ఒక భక్తునికి కలలో వచ్చి చెప్పాడంట. ఇక్కడ కోరిన కోరికలు తప్పక నెరవేరుతాయని విశ్వాసం. అందుకే ఇక్కడ చాలామంది మొక్కు మొక్కుకొని ముడుపు కట్టుకుంటారు. మీకు వీలైతే ఒకసారి దర్శనం చేసుకోండి.